Hi అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ లచ్చన దొర. ముందు ముందు మంచి మంచి వీడియోలతో వస్తానండి. సో అయితే ఈరోజు నేను ఒక మంచి కలువ పువ్వు కోసం పరిచయం చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఆల్రెడీ ఒక చెరువులో ఉన్నాము. సో చెరువు గట్టు మీద ఉన్నాము. ఆ చెరువు లోపల మంచి అందమైన ఒక కలువ పువ్వులు కనిపిస్తున్నాయి కదండి. సో దీన్ని వాటర్ లిల్లీ అంటారు. నీటిలోనే మాత్రమే ఉంటాయండి, బురద మాత్ర బురదలో మాత్రమే ఉంటాయంటే వాటర్ ఉన్న ధర బురదలోనే మాత్రం ఉంటాయి. సో అయితే స్టార్ట్ చేద్దాం. వీటిని కలువ పువ్వులు అంటారండి. చూసారా, అంటే వాటర్ లిల్లీ. ఏ ఫ్యామిలీ అంటే నింపియేసి జాతికి చెందినటువంటి ఒక కుటుంబానికి చెందినటువంటి లిల్లీ అండి. అంటే కలువ పువ్వులండి, అంటే వాటర్ లిల్లీ అంటారు ఒక్క మాటలో. ఇవి ఎంతో చక్కగా ఉన్నాయి చూసారా. ఇక్కడ చూసారా, ఇక్కడ ఎంతో చక్కగా ఉన్నాయి పువ్వు. ఇదిగో ఇవి ఇవి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. ఇదిగో కాడ ఆకులు చూసారా, ఈ ఆకులు ఈ ఆకులు ఏ విధంగా ఉన్నాయండి, ఒక లవ్ సింబల్ లాగా ఉన్నాయండి. ఎంతో చక్కగా పెద్ద ఆకులండి. ఇది కాడ, ఇదిగో ఆల్రెడీ చొచ్చుకొని ఉంది ఇదిగో. సో బురద వాటర్లు అని చెప్పాం కదా, ఇదిగో. సో చూసారా, సో మీకోసం తెంపాను. లవ్ సింబల్గా పెద్ద ఆకులు ఉంటాయి. అయితే ఇదిగో ఇప్పుడు మొగ్గ ఉంది ఇక్కడ. ఇదిగో మొగ్గలండి ఇక్కడ. ఇదిగో కలువ పువ్వులు ఉన్నదరా మొగ్గ అండి. చూసారా, ఎక్కువ ఇక్కడ ఎక్కువ అంటే కొంత బురద ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా తీస్తున్నాను. ఈ చేతితో ఇటు బ్యాలెన్స్ పట్టుకొని అంటే చూపించడానికే రావట్లేదు. ఎలా తెంపాలో కూడా ఇదిగో చూరా చూసారా. సో ఇదండి ఎంతో అందంగా ఇవి మార్కెట్లో కూడా అమ్ముతుంటారు. ఎందుకంటే ఈ వేర్లు అయితే మెడిసిన్ పరంగా ఉపయోగిస్తుంటారండి. ఈ మెడిసిన్ అంటే చూసారా ఎంతో చక్కగా ఎంతో అందంగా ఉందండి. అబ్బా భలే ఉందండి. స్మెల్ చూస్తే చాలా హ్యాపీగా నా బాధలన్నీ మర్చిపోయానండి. ఈ పువ్వు ఎంత ఇదిగో స్మెల్ చూస్తే అమ్మా. ఇదిగోండి వేర్లు, ఈ పక్కన పూలు ఉన్నాయి కదండి. సో ఈ వేర్లు ఇదిగో తెంపుతున్నాను. ఇక్కడ పక్కన మొగ్గ ఉంది. సో ఈ నింపియ కలువ పువ్వు యొక్క ఈ వేర్లు ఏం చేస్తారంటే, మా ఆదివాసీ గిరిజనులు అయితే అప్పట్లో ఈ విరుచ అంటే నీళ్ళ విరోచనాలు, జిగట విరోచనాలకి ఎంతో ఉపయోగిస్తుంటారండి ఇది. అంటే ఇది చూసారా ఎంతో చక్కటి వేర్లు ఉన్నాయి. ఇవి ఆయుర్వేద పరంగా, ఇథనో మెడిసిన్ పరంగా మా ఆదివాసులు అప్పుడు ఉపయోగించేవాళ్ళండి. అదేవిధంగా సో ఈ పువ్వులు మార్కెట్లో కూడా అమ్ముతుంటారు. ఎంతో చక్కగా ఇది ఒక పూజ కార్యక్రమంలో కానీ ఏదైనా మంచి కష్టసుఖాల్లో కానీ ఇవి ఎంతో ఉపయోగిస్తుంటారు అండి. సో అలాగే చూడడానికి అందంగా కాకుండా ఇది ఎంతో ఆయుర్వేద పరంగా, ఇథనో మెడిసిన్ పరంగా ఉపయోగిస్తుంటారండి. సో ఈ వేర్లు ఇదిగో, సో ఇవి ఎక్కడెక్కడ ఉంటాయని చెప్పు చెప్తున్నానండి. ఇది చూసారా, మొగ్గలు ఎంతో చక్కగా ఉన్నాయండి. ఇదిగో ఇది ఎప్పుడు ఉంటాయండి. సో ఎంతో వేర్లు చూపించను. ఈ చెరువులో చూసారు, అక్కడ వైట్ ఒకటి ఉందండి, వైట్ అదిగో అలా చివర ఉంది. ఇప్పుడే ఈ బురద అంటే బురద నీళ్ళలో చొచ్చుకొని పోయి వేర్లు అలా అంటి పెట్టుకొని ఉంటాయండి. ఇవి ఎంతో చక్కటి ఒక కలువ పువ్వులండి. సో ఇక్కడ ఇదిగో చాలా ఉన్నాయి. సో ఇక్కడ చూసారా, రక్షక పత్రాలు మ్యాక్సిమము ఐదు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్, షేర్, కామెంట్ చేసి ఇతరులకు పంపించండి. ఇతరులకు అంటే మీరు లైక్ లైక్ చేయడం వల్ల పది మందికి చేరుతుంది, వాళ్ళకి వెంటనే వెళ్తుందండి. సో ఆ విధంగా మీరు ప్రతి ఒక్కరికి షేర్, లైక్ చేస్తారని మనవి చేసుకుంటూ ఇంతటితో ఈ వీడియో మీకు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు. ఉంటాను మీ లచ్చన ద్వారా. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.